నామానికి మహిమ కలుగునుగాక. ఈ రోజున దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానము యెహెజ్కేలు పుస్తకము 36వ అధ్యాయము 11వ వాక్యము. మునుపటి కంటే అధికమైన మేలు నేను కలుగజేయుదును. ఆమేన్. ఇక్కడ దేవాది దేవుడు ప్రవక్త అయిన యెహెజ్కేలు ద్వారా మనకిస్తూ ఉన్న వాగ్దానము. ఈ రోజున ఒకవేళ నీ జీవితములో కోల్పోయిన సంతోషము, కోల్పోయిన ఆనందము ఉంటూ ఉన్నదా? నీ జీవితము ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉండాలి అని నీవు ఆశపడుతూ ఉన్నావా? అయితే దేవాది దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. మరి మునుపటి కంటే అధికమైన మేలులు, ఆశీర్వాదాలు నీ జీవితములో నీవు పొందుకోవాలి అని నిన్నెంతగానో ప్రేమించి నీ కొరకు ప్రాణాన్నే ధారపోసిన దేవాది దేవుణ్ణి నీవు హృదయపూర్వకముగా విశ్వసించినట్లయితే ఆ దేవుడు నిన్ను ఆశీర్వాదకరంగా మలచి తన నిత్య రాజ్యములోనికి నిన్ను నడిపించునుగాక. ఆమెన్.